మీ దాంట్లో ఇంకో ప్రధాన నాయకుడు ఉన్నాడు కదా భూపతి అన్నని, అసలు ఆయన కుటుంబ నేపథ్యం ఏంటిది, ఆయన ఎప్పుడు వచ్చిండు,
ఇప్పుడు భూపతి ఇక్కడ మత్సపురం, ఇప్పుడు గోంద్రపేట మండలం, తొంభై మూడు తొంభై నాలుగు ఆ ప్రాంతంలో వచ్చిండు. దళ సభ్యుడిగా చాలా కాలం ఉన్నాడు. ఆ తర్వాత దళ దళ కమాండర్గా ఇల్లెందు జోన్ల కమిటీలో సభ్యుడిగా కొనసాగిండు. అయితే ఒకటేంటంటే విప్లవ పార్టీలో సీనియర్లు జూనియర్లు ఈ తేడాలు ఖచ్చితంగా ఉంటాయి. కానీ అయితే భూపతిలో కొంత చురుకుదనం, మిలిటెన్సీ బాగుండేది. అదే సమయంలో కొంత దూసుకుపోయే మనస్తత్వం ఇట్లా ఉండడం వల్ల కొద్ది కాలంలోనే జనంలో ఆకర్షితుడయ్యిండు. జనంలో మంచి గుర్తింపు పొందినటువంటి నాయకుడు.
ఎట్లా ఆయన ఎక్కడ ఫైరింగ్లో చనిపోయిండు, పోలీసులకు ఆయనకు ఎక్కడ ఎవరు?
తర్వాత సరే ఆయన మీద కానీ మా అందరి మీద చా ఫైరింగ్లు చాలా జరిగినాయి. కానీ ముఖ్యంగా ఏంటంటే అప్పుడు ఈ రేయన్ ఫ్యాక్టరీలో అప్పుడు కార్మికుల సమస్యలు సీరియస్గా ఉండే. పిఎఫ్, నాన్ పిఎఫ్, పర్మనెంటు, వేతనాల పెంపు, ఇతర సౌకర్యాలు, వీటన్నిటి మీద ఆ మొదటి నుంచి కూడా రేయన్ ఫ్యాక్టరీలో మా కార్మిక సంఘమే ఉండేది. రెండుసార్లు మేము గెలిచినాం, మూడు సార్లు గెలిచినాం. మా ఆధ్వ ఈ పార్టీ ఆధ్వర్యంలోనే అక్కడ ఉండేటువంటి ఐఎఫ్టికు అనుబంధంగా ఎంప్లాయీస్ యూనియన్గా సంఘాన్ని స్థాపించడం జరిగింది. ఆ స్థా ఆ సంఘం ఆధ్వర్యంలోనే అక్కడ సమస్యలు ఇవన్నీ తీసుకునేది. తర్వాత మళ్ళీ అన్ని పార్టీల సంఘాలన్నీ కలిసి కూడా పోటీలో వాళ్ళు పోటీ పెట్టినప్పుడు వాళ్ళు గెలిచిండ్రు, అక్కడ మన సంఘం ఓడిపోయింది. ఆ క్రమంలో ఒక సందర్భంగా ఏంటంటే ఆ మేనేజ్మెంట్ని అంతా కూడా అడిగి పిలిచి మేము ఈ ఈ కార్మికుల సమస్యలు సెటిల్ చేయాల్సి వచ్చింది అన్నట్టు. ఆ తర్వాత కొన్నాళ్ళకు మళ్ళీ రెండో ఒప్పందం వచ్చింది, లాస్ట్ ఒప్పందం అది. ఈలోగా ఫ్యాక్టరీ మూతపడే పరిస్థితి, కుదేలవుతున్నటువంటి పరిస్థితి ఉండే. ఆ క్రమంలో మేనేజ్మెంట్ కానీ లేక అక్కడ ఉండేటువంటి లీడర్లు కానీ వాళ్ళు చాలా అవకతవకలు చేస్తున్నటువంటి సందర్భం. ఆ సందర్భంలో ఆ సమస్యలను టేకప్ చేయడం కోసమే ఒకసారి ఒకటికి రెండు సార్లు ఆ ఫ్యాక్టరీ కాడికి దళం పోవడం, దళం పిలవడం, మాట్లాడడం. ఆ క్రమంలోనే ఇప్పుడు అప్పుడు తిరుపతి సిఐ ఉండే, అప్పుడు ములుగు కూడా సిఐగా ఉన్నాడు. తర్వాత అవతల అదే ఊరు వాజేడు వాజేడు వాజేడులో కూడా సిఐగా ఉన్నాడు. ఆ తర్వాత డిఎస్పి అయిండు. ఆ తర్వాత డిఎస్పి అయిండు, ఏటునారం కూడా ఉన్నాడు. ఆ క్రమంలో అతడు కొద్దిగా వ్యక్తిగతంగానే మన భూపతిని టార్గెట్ చేసిండు. టార్గెట్ చేసి అతడు ఒక ఒక గన్మెన్ తీసుకొని అటు మంగపేట పోలీస్ స్టేషన్ పరిధిలో కమలాపురం ఉంటుంది, ఏటూరు నాగారం ఈయన సిఐ, ఒక గన్మెన్ తీసుకొని ఆడికి వచ్చిండు.
ఉమ్,
మన దళం ఆడ ఉన్నది, ఒక ఇన్ఫార్మర్ సమాచారం ఇస్తేనే వచ్చిండు.
ఉమ్,
వచ్చి మన వాళ్ళ మీద కాల్పులు చేసే క్రమంలో ఈ ఒక్కడైనా కానీ గన్మెన్ ఇతడైనా మన వాళ్ళు కాల్పులు చేసినప్పుడు మరి ఆ గన్మెన్ చనిపోయిండు అనేది ఒకటి,
ఉమ్, ఉమ్,
లేదు వాళ్ళ తూటే పడ్డది అనేది ఇంకో సమాచారం ఉన్నది.
ఉమ్,
అది మనకు పూర్తిగా తెలియని విషయం.
ఉమ్,
సరే, దాంతో మరింత కక్ష పెంచుకొని మన దళం దళం ఎక్కడుండేది ఆ ఇన్ఫార్మర్నే మళ్ళీ ఇంకో ఇప్పుడు భూపతి చనిపోయే దాడికాడికి కూడా వాడు వచ్చిపోయిండు.
ఉమ్, ఉమ్.
అది మనోళ్ళు కనిపెట్టలే, పసిగట్టలేకపోయిండ్రు.
పసిగట్టలేకపోయా. ఉమ్,
సరే, వాడే నేరుగా ఆడికి తీసుకొచ్చిండు.
యా,
ఒకవైపు నుంచి వెళ్ళి చుట్టూ కొద్దిగా డౌన్ ఉంటుంది, మేము అందరం ఉన్నాం అప్పుడు. ఆడ కూడా ఆ రోజున అరవై అరవై డెబ్బై మంది ఉన్నాం మేము.
ఉమ్,
మేమందరం క్షవరాలు చేసుకుంటున్నారు, అక్కడ వంటలు చేస్తున్నారు. అక్కడ నుంచి వీళ్ళు పోయేది ఉండే. అప్పుడు తునికాకు రేట్లు డిసైడ్ చేయడానికి నాలుగైదు పార్టీల వాళ్ళం కలిసి ఒక్కడ స్థలం పెట్టుకున్నాం.
ఉమ్, ఉమ్,
అయితే మేము ఆ నైటే పోయేది ఉండే.
ఉమ్,
ఆ నైటే పోతున్న క్రమంలో టెంట్ గిట్లా ఇప్పిన క్రమంలో ఇంతలో మావోయిస్ట్ వాళ్ళు వచ్చిండ్రు ఆడికి, మా కాడికి వచ్చిండ్రు.
ఉమ్, ఉమ్,
మరి భోజనం చేయమంటే చేసిండ్రు. వాళ్ళు కూడా మేము ఈడ ఉండం, మేము వేరే కాడికి పోతామని చెప్పి వాళ్ళు అవతలకి వెళ్ళిపోయిండ్రు.
ఉమ్,
మేము కూడా పోతే ఆ దాడి జరగపోయేది.
ఉమ్,
ఇక మళ్ళీ ఎందుకైనా మంచిది పొద్దున పోదామని చెప్పి అక్కడ అన్న ఉండడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ టెంట్లు వేసిండ్రు, వర్షాకాలం అది. ఆ తర్వాత మళ్ళీ వర్షం వచ్చింది తెల్లారి గట్ల.
ఉమ్,
ఇక వండుకొని తినిపోదాం ఒకసారి అని చెప్పి మళ్ళీ అది మొదలుపెట్టిండ్రు.
ఉమ్.
ఈలోగా వెనక నుంచి దాడికి దాడి జరిగింది.
అంటే దాదాపు అప్పుడు ఎంతమంది పోలీసు వాళ్ళు వచ్చినారు అంచనా?
దాదాపు ఎంతమంది పోలీసులు వచ్చిండ్రు అనేది మనకు అంచనా లేదు.
ఉమ్,
ఇన్ఫార్మర్ తీసుకొచ్చిండు.
ఉమ్,
వాళ్ళు ఉన్న వైపు అంతా గుట్టసాటు ఉంటుంది, మేము ఉన్న వైపు రక్షణ లేదు.
ఉమ్, ఉమ్,
మేమంతా చాలామంది తప్పుకున్నాం.
ఉమ్,
అక్కడికక్కడనే నలుగురు చనిపోయారు. భూపతిను, ఇంకో సత్యనారాయణ, ఇంకో సంటి అనే అబ్బాయి, కొండన్న, ఇద్దరు దళ కమాండర్లు, ఇద్దరు దళ సభ్యులు అక్కడికక్కడే చనిపోయారు.
ఉమ్, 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 ఉమ్,
ఒక ముగ్గురికో నలుగురికో స్వల్పంగా గాయాలైనాయి.
ఉమ్,
వాళ్ళంతా మాతోటే ఊరికొచ్చిండ్రు. ఆ తర్వాత ఒక అమ్మాయి ఇప్పుడు మాధవని దళ కమాండర్ ఉండే, ఆయన భార్యకు కూడా తూటపడ్డది.
ఉమ్, ఉమ్,
ఆమెను విజయవాడకు ట్రీట్మెంట్కి పంపిస్తే ట్రీట్మెంట్ అయిన తర్వాత కోలుకున్నాకనే ఆమెకు ఎందుకో సొమ్ము వచ్చింది, సొమ్ము లాంటిది ఉంటుంది కదా, అది వచ్చిందట.
ఉమ్, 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 ఆ,
దానికి వాళ్ళు ఏదో రక్తం ఎక్కించిండ్రు.
ఉమ్,
ఆ రక్తం అది చెడు రక్తం అనేది మనకు తెలియని విషయం అది.
ఉమ్.
ఆ రక్తం వల్లనే ఆమె పాయిజన్ అయ్యి చనిపోయింది చనిపోయింది అట్లా ఆ దానిలో ఐదుగురు చనిపోయినట్టు.
చనిపోయింది. అంటే ఇప్పుడు భూ మీ దళం మీద రెయిన్ ఫ్యాక్టరీ దగ్గర దళం మీద దాడి జరిగింది కదా, మీరు డెబ్బై ఎనభై మంది ఉన్నారంట అన్న, మీరు కౌంటర్ ఫైరింగ్ చేయలేదా?
చేసినాం కదా. ఇప్పుడు కొండన చేసిండు, చచ్చిపోయిన భూప చేసిండు. ఆయనకేంటంటే ఈడ పడ్డది, ఇంకొకడ పడ్డా బయటికి వెళ్ళు.
ఉమ్.
తొంట్లో పడేటప్పటికల్లా అక్కడనే కూలబడ్డాడు భూపతన్న.
ఎవరు? భూపతన్న? ఆ,
ఇక కొండన్న కూడా ఆడ పడుకునే కా కాల్పులు చేసిండు, మిగతా వాళ్ళు కూడా చేసిండ్రు.
ఉమ్, ఉమ్,
అందులో మూడు నాలుగు బ్యాచ్లు కూడా అయినరు వీళ్ళు.
ఉమ్,
మనం అకస్మాత్తుగా జరిగింది అన్నట్టు.
ఉమ్. మరి తనని తీసుకుపోలేకపోయినా ఇక్కడ తొడలు పడ్డాడు.
తీసుకుపోయేటువంటి పరిస్థితి లేదు అక్కడ.
ఉమ్,
ఇప్పుడు ఎవరికి వాళ్ళు బయటికి రావడమే సమస్య ఆ టైంలో.
ఉమ్, ఉమ్,
ఇక ఒకరికొకరు అనేది మనం చూడే చూసే పరిస్థితి కాదు.
ఉమ్,
ఒకవేళ మనం కూడా అవుట్ అవుతాం.
ఉమ్. అంటే ఇప్పుడు ఆ భూపతి అన్న వాళ్ళకు పానంతోటే దొరికిండా?
పానంతో దొరికింది.
అంటే పానంతో దొరికినప్పుడు ఏమన్నా తీవ్రమైన చి చిత్రహింసలు పెట్టి చంపడం?
ఇక అవన్నీ జరిగి ఉంటాయి కదా, జరిగిన వాళ్ళు వాళ్ళే కాల్చి చంపారు కదా. ఇప్పుడు ఇద్దరైతే స్పాట్లో చనిపోయినారు, వాళ్ళు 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 పట్టుబడలే వాళ్ళు.
ఉమ్,
ముగ్గురు ముగ్గురు అయితే స్పాట్లో చనిపోయినారు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయన మాత్రం ఇక్కడ పడ్డాడు. చూసిండు కదా కొంతమంది గెంటుకుంటే కొంత లెక్క వచ్చిండట.
ఉమ్,
వచ్చినప్పుడు అట్నుంచి పోలీసు వాళ్ళు అట్నుంచి తిరిగిండ్రు, రౌండ్ అప్ చేసిండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇతడు పోలేనటువంటి పరిస్థితి.
ఉమ్,
ఇది మనోళ్ళు గమనించి తర్వాత మనకు చెప్పిండ్రు అన్నట్టు.
ఉమ్.
ఆ కారణంగా అతడు అట్లా ఆగిపోయిండు. అది
అంటే ఫస్ట్ పడే పడిన తొడల పడ్డది ఆయనకు. తొడల పడి అటు కదలలేకపోయిండు.
ఎటు కాదు లేకపోయాడు, ప్రాణంతో దొరికిండు.
ఆ తర్వాత పానంతో దొరికిండు. తర్వాత దొరకబట్టి చంపేసిండు.
దొరకబట్టి చిత్రహింసలు పెట్టి చంపిండ్రు.